అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మరోసారి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కంకిపాడు పోలీసులు నకిలీ పట్టాల పంపిణీ వ్యవహారంలో విచారిస్తుండగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం వంశీని విజయవాడ పోలీసులు సబ్ జైలుకు తరలించినట్టు తెలుస్తుంది. అయితే ఈ కేసుకు సంబంధించిన వంశీని విచారించగా నాకేం తెలీదు, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ సమాధానాలు చెప్పినట్లు సమాచారం. ఇళ్ల పట్టాలు ఎక్కడ తయారు చేశారు, వాటిని ఎక్కడ ముద్రించారు, రెవెన్యూ అధికారి సంతకంతో కూడిన స్టాంపులు ఎలా తయారు చేశారు, ఇలా పోలీసులు పలు రకాలుగా ప్రశ్నలు సంధించినా వంశీ నుంచి పెద్దగా బదులు రాలేదని సమాచారం. ఇక వంశీ ఆరోగ్య విషయంపై మాజీ మంత్రి పేర్ని నాని మీడియాతో మాట్లాడారు. వంశీ ఆరోగ్య పరిస్థితిపై కూటమి ప్రభుత్వానికి కనీసం మానవత్వం లేదని, అనారోగ్యంతో బాధపడుతున్న వంశీని విచారణ పేరుతో ఆసుపత్రి నుంచి పోలీస్ స్టేషన్లకు తరలించడం సరికాదని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్న ఉద్యోగులందరినీ చట్టం ముందు నిలబెడతానని ఆయన అన్నారు.